Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రభాస్ గారి Fauji సినిమా ఒకటి రాబోతుంది కదా, అయితే ఈ సినిమాలో హీరోయిన్ పాకిస్తాన్ అమ్మాయి ఇమాన్విని పెట్టుకున్నారని చెప్పేసి చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నెటిజన్స్. సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. అంటే ఉగ్రదాడి జమ్మూ కాశ్మీర్లో జరిగింది కదా, ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అమ్మాయిని మీరు ఎలా పెట్టుకుంటారని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేశారు. సో అటు ఇమాన్వి మరి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసిందంట. మరి తనేం చెప్తుంది? మరి ఇప్పుడు ఈ సినిమా నుంచి ఆ అమ్మాయిని తీసేసే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే రకరకాలుగా జరుగుతోంది. నిన్న జరిగినటువంటి దాడి, ఆ దాడికి ఒక నేపథ్యం ఉంది. చాలా స్పష్టంగా అక్కడ కాశ్మీర్లో ఒక అణిచివేత కొనసాగింది. ఆ అణిచివేత కొనసాగింపు అంటే నోరు మూసి మాట్లాడే అవకాశం లేకుండా చేసి శాంతి నెలకొల్పామని చెప్పుకుంటున్నారు. అక్కడ వాస్తవంగా శాంతి లేదు, అశాంతి ఉంది. ఆ అశాంతి తాలూకా ఫలితమే నిన్న జరిగినటువంటి సంఘటన. దాని మూలాల్లోకి వెళ్ళి ఎందుకు జరిగింది అనేది కాకుండా తిరిగి వీళ్ళ పాత మందు పూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు చెప్పారు ఆ అమ్మాయి ముస్లిం కాబట్టి లేదా పాకిస్తాన్ కాబట్టి వెళ్ళిపోమని? ఎవరు మాట్లాడుతున్నారు? మీడియా రాస్తోంది. ఎవరైనా డిమాండ్ చేశారా పబ్లిక్ నుంచి? లేదు కదా. మీడియా వెంటనే అలర్ట్ అయిపోయి ఈ దేశంలో ఉన్నటువంటి అంటే దేశభక్తి ప్రదర్శించటము, నిన్నటి సంఘటనకి సానుభూతి ప్రకటించటము అనగా ఆ సంఘటనకు సానుభూతి ప్రకటిస్తే సరిపోతుంది అనుకోవట్లే వీళ్ళు. ఆ సంఘటనకు సానుభూతి ప్రకటించండి, అది జరగటానికి కారణాలు ఏమిటో అన్వేషించండి, ఆ కారణాలను రూపుమాపడానికి ఏం చేయాలో ఆ ఆచరణలోకి వెళ్ళండి. అది మానేసి ముస్లింలు చంపారు కాబట్టి ముస్లింల మీద రివెంజ్ తీర్చుకుంటామనే ప్రోగ్రాం, సర్జికల్ దాడులు జరగాలి పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ వాళ్ళు ఎవరన్నా ఇక్కడ ఉంటే చంపేస్తాం, ఈ ధోరణి కరెక్ట్ కాదు. ఇది ఈ రకమైనటువంటి ఒక భావజాలాన్ని అందరి మెదళ్లలోనూ నింపుతున్నారు. నిజానికి ప్రభుత్వమే ఉగ్రవాదిగా బిహేవ్ చేస్తోంది ఈ దేశంలో. ప్రభుత్వ ఉగ్రవాదం గురించి మాట్లాడట్లేదు ఎవరు. అనేక చోట్ల ప్రభుత్వం చేస్తున్న హత్యలు కనిపిస్తూనే ఉన్నాయి విజిబుల్గా. వాటన్నిటినీ పట్టించుకోకుండా నిన్న అక్కడేదో ఉగ్రవాద దాడి జరిగింది కాశ్మీర్లో, చనిపోయారు, దానికి డెఫినెట్గా సానుభూతి తెలియజేయాలి. కానీ ఆ సమయంలో అనుసరించాల్సినటువంటి సంయమనం వదిలిపెట్టకూడదు. భారతదేశంలో అనేక మంది పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, బర్మా నుంచి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి హిందువులను హక్కును చేర్చుకుంటాం. కానీ ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి ఇక్కడికి రావాలనుకుంటున్నటువంటి ముస్లిమ్స్కి మాత్రం అవకాశం లేదు, వచ్చిన వాళ్ళని కూడా మేము ఇక్కడి నుంచి గెంటేస్తాం అన్న పద్ధతిలో వ్యవహరిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఆ వ్యవహారంలో భాగంగానే ఇప్పుడు జరిగిన సంఘటన మీద ఏదో ఒక సమూహాన్ని, ఆ సమూహం మీద ముద్ర వేసి ఆ సమూహం మీద మిగిలిన సమూహాలు అన్నింటినీ రెచ్చగొట్టి గెంటేటువంటి కార్యక్రమం నడుస్తోంది. అందులో భాగమే ఇప్పుడు ఆ అమ్మాయి Fauji సినిమాలో హీరోయిన్గా వాళ్ళు తీసుకున్నారు. తీసుకుంటే ఆ అమ్మాయి మీద దాడి. ఇప్పుడు ఆ అమ్మాయి తనని తాను వివరించుకోవాల్సిన పరిస్థితి కల్పించారు. నేను ఇండో అమెరికన్ని అని చెప్పుకుంది అమ్మాయి. అంటే నా మూలాలు ప్రాపర్గా అన్వేషించకుండా మీడియాలో కథనాలు వచ్చేస్తున్నాయి అని కూడా ఆవిడ బహిరంగ ప్రకటన జారీ చేసుకుంది. అంటే అలా చెప్పుకోవాలి, సరెండర్ అవ్వాలి, లొంగుబాటు కోరుకుంటోంది అక్కడ. లొంగిపోతే క్షమించి వదిలేస్తాం, లేకపోతే దాడులకి తెగబడతాం అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ప్రతీకారం కాదు ఇప్పుడు కావాల్సింది. ప్రతీకారము, సర్జికల్ దాడులు ఇవన్నీ మాట్లాడుతున్నారు. అసలు ఆ దాడి జరగటానికి రీజన్ ఏమిటి అనే దాని మీద ఒక పరిశోధన జరగాల్సిన అవసరం ఉంది. కనీసం మీడియా బాధ్యత అది. మీడియా ఆ దాడి వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల్ని, శక్తుల్ని కదిలించి వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు ఓపెన్గానే. ఆ క్లెయిమ్ చేసుకున్న వాళ్ళతో మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి ఇతర ముస్లిం సమూహంతో మాట్లాడి దాని గురించినటువంటి అది జరగటానికి ఉన్నటువంటి కారణం ఏమిటి, ఆ రెసిస్టెన్స్ ఫ్రంట్ తాలూకా ఐడియాలజీ ఏమిటి అనేది ఎక్స్పోజ్ చేయటం అనేది ప్రోగ్రామ్. ఇప్పుడు ఎవరు చేయాల్సిన పని అయినా అదే, ఇంకొక సమూహం మీద రెచ్చగొట్టడం కాదు. ఇప్పుడు మన దేశంలో దురదృష్టవశాత్తు ఎలా జరుగుతుందంటే, ఇందిరాగాంధీ గారిని ఆవిడ స్వర్ణ దేవాలయం మీద దాడి చేసి భింద్రన్వాలేని చంపడం కోసం సైన్యాన్ని వాళ్ళు బూట్లతో దేవాలయం లోపలికి వెళ్ళి చంపొచ్చారు. భింద్రన్వాలేతో పాటు చాలామందిని చంపారు అక్కడ. ఆ హత్యాకాండ, ఆ ఆలయం వాళ్ళు పవిత్రంగా చూసుకునేటువంటి ఆలయాన్ని రక్తసిక్తం చేసిన దానికి ప్రతీకారంగా వాళ్ళు ఇందిరాగాంధీని టార్గెట్ చేశారు. సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ వాళ్ళిద్దరూ చంపారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత దేశవ్యాప్తంగా సిక్కుల మీద దాడులు జరిగినాయి. దేశవ్యాప్తంగా ఢిల్లీ నుంచి చాలా దూరం ఉన్నటువంటి విజయవాడ లాంటి చోట్ల, విజయవాడలో పంజాబీస్కి చెందినటువంటి ఆటోమొబైల్ షాపుల మీద, అలాగే వాళ్ళకి చెందినటువంటి ఒక హోటల్ ఉండేది, ఆ హోటల్ మీద దాడి, ఆ హోటల్ అద్దాలు బద్దలు కొట్టేసి వాడు చివరికి వాళ్ళు హోటల్ అమ్ముకుని పారిపోయే పరిస్థితి కల్పించారు కాంధారి. ఇప్పుడు అదేదో మురళీ ఫార్చ్యూన్ గానో ఏదో మారింది ఆ హోటల్, ప్రారంభించింది వాళ్ళే. ఇలా అనేక నవరంగ్ టాకీస్ అనే ఒక సినిమా థియేటర్ ఉంటుంది, ఆ రోడ్లో టోటల్ షాప్స్ వాళ్ళవే, అవన్నీ విధ్వంసం అంటించేశారు, తగలబెట్టేశారు.
ఇది ఎలా కుదురుతుంది? ఇప్పుడు సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ వాళ్ళిద్దరికీ బాధేసింది పంజాబ్లో జరిగినటువంటి ఇన్సిడెంటు. వాళ్ళు ఆవిడకి బాడీగార్డులు, అవకాశం ఉంది, మనం మన నిరసన తెలియజేయాలి బలంగా అనుకున్నారు, చేశారు. అక్కడ వరకే కేసు కన్ఫైన్ అయి ఉండాలి కదా. ప్రతి ఊళ్ళోనూ మీ పక్కింట్లో ఉన్నవాడిని కూడా చంపేస్తే ఎలాగా? మీరు రాత్రి మీతో పాటే టీ తాగిన ఒక పంజాబీ వాడిని ఆ అకౌంట్లో చంపేస్తే ఎలాగా? ఇది జరుగుతూ ఉంది, ప్రతిసారి జరుగుతోంది. కాబట్టి ఇలాంటి ధోరణి సరైంది కాదు. ఈ ధోరణి మార్చుకోవాలి ముందు. అంటే ఈ ధోరణిని ప్రమోట్ చేస్తున్నారు. ఇన్స్టెంట్ జస్టిస్ అనే పేరుతో ప్రజలు చూడాల్సిన వైపు చూడకుండా చేయటం కోసం ఇలాంటి సైడ్ ట్రాక్ పాలిటిక్స్ నడిపించడం అనేది మనకు మొదటి నుంచి అలవాటు అయిపోయింది. ఈ అలవాటు అయిపోయిన కారణం చేత ఇప్పుడు వాళ్ళు కాశ్మీర్లో ఉగ్రవాద దాడి జరిగింది కాబట్టి ముస్లిం సామాజిక అంటే టోటల్ ఆ సమూహమే ఉగ్రవాద సమూహంగా, టెర్రరిస్ట్ సొసైటీగా బ్రాండ్ చేసి దొరికిన వాడిని దొరికిన చోట కొట్టండి అన్న పద్ధతిలో ఒక అప్రకటిత కార్యక్రమాన్ని ఇచ్చేసింది సమాజానికి కాషాయ దళం. ఆ పిలుపునందుకుని ఎవరి లెవెల్లో వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఆ పిలుపునందుకున్నటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఇప్పుడు ఈ అమ్మాయి మీద దాడి మొదలుపెట్టింది. ఈ అమ్మాయి మీదే కాదు, ఇంకొక హీరో కూడా పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ వేషాలు వేస్తున్నటువంటి అతని మీద కూడా దాడి జరుగుతోంది.
అవును.
అతను కూడా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి ఇమ్మీడియట్గా వేకేట్ చేసి అని. అంటే ఈ దేశంలో చాలామంది అంటే రోడ్ల మీదకి వచ్చి మేము బలానా దేశం నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నాం, దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి అని ఈ హైదరాబాదులో గోల్కొండ దగ్గర నుంచి మొదలు పెడితే చాలా సెంటర్లలో ఆడపిల్లలు నిలబడి అలా ప్లేకార్డులు పట్టుకుని ఉండేవాళ్ళు. ఏమిటి వాళ్ళ సమస్య అంటే అప్పట్లో జనాభా గణన అనే ప్రోగ్రామ్ టేకప్ చేసింది ఏది ఎన్డీఏ ప్రభుత్వం. చేసినప్పుడు ఈ పౌరసత్వ నిర్ధారణ, పౌరసత్వ చట్ట సవరణ కార్యక్రమాలు, ఇందులో భాగంగా ఈ దేశ పౌరులు కాదు అని తెలితే వాళ్ళని ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి బార్డర్లో వదిలేసి వస్తూ ఉన్నారు. దానికి భయపడిపోయి వీళ్ళు రోడ్ల మీద నిలబడేవాళ్ళు ప్లకార్డులు పట్టుకుని మాకు సపోర్ట్ చేయండి అని. ఆ లెవెల్ టెర్రరైజ్ చేస్తున్నారు వీళ్ళు. ఆ టెర్రరైజ్ చేయడంలో భాగంగా ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఉగ్రవాద దాడిని దేశవ్యాప్తంగా అనేక ముస్లిం సంఘాలు ఖండించినాయి, అనేక మంది ముస్లిం పెద్దలు ఖండించారు.
ఈ ఖండించటం సరిపోవట్లేదు వాళ్ళకి, లొంగుబాటు కోరుకుంటున్నారు. అంటే కాళ్ళ మీద ప్రణమిల్లి మమ్మల్ని మన్నించండి అని అడగట్లేదు ఏంటి వీళ్ళు అన్నట్టు వెయిట్ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దీని మీద సమాజం తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం వాళ్ళు ఈ ప్రభాస్ సినిమా హీరోయిన్ని కూడా టార్గెట్ చేసి తనతో ఒక మాట చెప్పించుకున్నారు. ఇప్పుడు చెప్పించుకోగలిగారు. సారీ కూడా చెప్పిస్తారు. నేను ముస్లిం సమూహంతో సంబంధం ఉన్నటువంటి కుటుంబంలో జన్మించటం నేను చేసిన తప్పు, పూర్వజన్మలో నేను చేసుకున్న పాపం తాలూకా ఫలితం ఇది, నన్ను హిందూ సమాజం మన్నించి హక్కును చేర్చుకోవాలి అని ఒక భారీ స్టేట్మెంట్ ఇస్తే ఆవిడ అప్పుడు ఆశీర్వదిస్తారు. ఆ పరిస్థితి అంత ఉగ్రవాదం నడుస్తోంది. ఒక పక్కన హిందూ ఉగ్రవాదం నడుస్తోంది, ఒక పక్కన ప్రభుత్వ ఉగ్రవాదం నడుస్తోంది.